ఇచ్చాం రెండమ్మాయి
ఆ, మీది ఇక్కడ ఆధారపేట,
ఆర్ఆర్పేట.
ఆర్ఆర్పేట. ఆర్ఆర్పేటలో మీకు సొంత ఆస్తులు ఉన్నాయా ఒకప్పుడు?
ఆర్ఆర్పేట
ఉమ్,
ఉండేది, అక్కడ పవర్ ప్లాంట్లో ఉండేది, అమ్మేశారు మా నాన్నగారు.
ఉమ్, ఉమ్. అమ్మేశారా? మీ నాన్నగారు అమ్మేశారా? మీరు మీరు చూడడానికి చాలా ప్రొఫెషనల్గా ఉన్నారు.
జీగుంట వంశం ఇదివరకు ఉండేవారు, అందు పోయింది.
ఆ.
అంటే మేము నియోగులు, ఆరు వేల నియోగులు.
మ్- మీరు అసలు ఏంటి ప్రొఫెషనల్ ఏంటి మీరు? వర్క్ ఏంటి మీది?
నేను వెంకటరామాలో పనిచేసాం, ప్రెస్లో పనిచేసాం.
ఆ,
ఆ తర్వాత
ఉమ్, ఆ,
హాస్పిటల్ ఆపరేషన్, మా ఆవిడకి ఆపరేషన్ చేశారు.
ఆ.
మరి మళ్ళీ ఆయాసం ఆపరేషన్
ఆపరేషన్ జరిగిందా? ఏ ఆపరేషన్ జరిగింది మీకు?
ఆస్తి
హార్ట్ ఆపరేషన్ జరిగిందా? ఆ. కొడుకులు కూతుర్లు ఉన్నారా?
కొడుకులు పోయారు. కూతురు, ఇద్దరు కూతురు, ఒక అల్లుడు.
ఆ, ఇద్దరు కూతురు. ఉమ్,
అల్లుడమ్మ యాక్సిడెంట్లో పోయాడు.
ఆ,
ఇంకో పెళ్ళి వాళ్ళే చేశారు.
ఆ, ఉమ్, ఓకే.
కోడపాట విజయవాడ రామపాట.
ఆ, అదే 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 అదే. ఉమ్. సరే, అంటే ఏం లేదు, మీరు చూడడానికి చాలా ప్రొఫెషనల్గా ఉన్నారు. ఏం ఆ, ఉమ్.
ఇదివరకు పూర్వం రోజులు అన్నీ ఇప్పుడు పోయాయి.
ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు?
ఆ రోజు వేరు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు?
అదే అద్దె కొన్నాం. మా అమ్మాయి ఏమో పంపిస్తే ఐదు వేలు మూడు వందలు అద్దె లక్ష్మణరావు ఇంట్లో.
ఆ, ఆ.
మా ఆవిడేమో వంటలు చేస్తున్నారు రా ఆయన దానా సుందరామయ్య.
అద్దుకుంటున్నారా? ఉమ్. మీ వయసు ఎంతో తెలుసుకోవచ్చా?
వయసు
మీ వయసు ఎంత?
డేట్ ఆఫ్ బర్త్ యాభై రెండు.
అమ్మో. <laughs> ఆ,
అదే చూసావా
ఆ. సరే, ఏదో చిన్న సహాయం అండి, నేను పెద్దగా ఏం చేయట్లేదు. ఏమన్నా
గాంధీ కాలం వరకు.
ఆ? ఇదిగోండి, ఈ హండ్రెడ్ తీసుకోండి. ఆ?